సుఖవంతమైన జీవితాన్ని కలలు కనే మహిళలకు అత్తమామల ఇంట్లో గౌరవం లభిస్తోందని నమ్మకం లేదు. ఎందుకంటే అత్తమామల ఇంట్లో చాలా మంది మహిళలు కట్నం కోసం లేదా గృహహింసకు గురవుతుంటారు. కానీ కొన్ని కుటుంబాలు ఈ పరిస్థితికి మినహాయింపుగా కూడా ఉంటాయి. అంటే కొంతమంది ప్రజలు తమ ఇంట్లోని కోడలిని కూతుర్లా చూస్తారు. సంస్కారవంతమైన కుటుంబాలు తమలోని మంచి గుణాలను ప్రదర్శిస్తాయి. అలాంటి ఒక కుటుంబానికి సంబంధించిన అద్భుతమైన వీడియో ఒకటి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. కుటుంబంలోని కోడలు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆమెకు ఎలా సహాయం చేయవచ్చో ఆమె మామ అద్భుతమైన ఉదాహరణను చూపించాడు. తన కోడలికి పిండి కలపడంలో మామ ఎలా సహాయం చేశాడో కొడుకు వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశాడు. ఒకవైపు కోడలు కూర్చుంది, మరోవైపు మామ పిండి కలుపుతున్నాడు. ఆ తర్వాత మామ తన కోడలి పక్షం వహిస్తూ కొడుకుతో అన్నాడు, ఆమె చేతికి దెబ్బ తగిలిందిరా, అందుకే ఇంటి మనుషులు కోడలికి సహాయం చేయడం మన కర్తవ్యం. మనం ఒకరికొకరు సహాయం చేసుకోకపోతే ఇంట్లో సుఖం సంపద ఎలా వస్తాయి చెప్పు అని అన్నాడు.